ఓటు వేయలేదు వీడు కొట్టండి, ఓట్లు వేస్తారు టీడీపీకి కొట్టండి, వీళ్ళు మన పార్టీ కాదు కొట్టండి. ఇది వాళ్ళు చేసిన దౌర్జన్యం. ఎక్కడన్నా ఉందా? మన భారతదేశంలో ఉన్నావా లేదన్నా ఇతర ఇస్లామిక్ దేశాల్లో ఉన్నావా? గవర్నర్ గారు చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు. ఆయన మాచర్ల, నర్సరావుపేట, ఆ చంద్రగిరిలో మంచివాడు అతను మా నాని, అతన్ని కొట్టి అతన్ని చంపటానికి ప్రయత్నం చేశారు. తాడిపత్రిలో ఆ పెద్దారెడ్డి అతని ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేశాడు. వీటన్నిటి కూడా చెప్పినప్పుడు తప్పకుండా నేను చర్యలు తీసుకుంటాను, ఇంకొకసారి ఇటువంటి జరగకుండా చూస్తామని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఆయన చాలా సౌమ్యంగా, చాలా నా దృష్టికి కూడా వచ్చినాయి, నేను తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను, నేను చర్యలు తీసుకుంటాము. అసమర్థ పోలీస్ ఆఫీసర్లు ఎవరున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను. అధికార పార్టీతో ఎవరు లాలూచి పడ్డారో, చేతులు కలిపారో ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకుంటాను. సమర్థవంతంగా చూడకుండా ఎన్నికల నిర్వహణలో ఎవరైతే లోపభూయిష్టంగా వ్యవహరించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పటం జరిగింది. మేము చాలా సంతోషంగా అయ్యా మీరు యాక్షన్ తీసుకోవాలని కోరటం జరిగింది. అందుకే తప్పకుండా ఇప్పుడు డీజీపీని, చీఫ్ సెక్రటరీని కూడా ఢిల్లీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా పిలవటం జరిగింది. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇంత అరాచకం జరిగింది, ఎందుకు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకి ఇంత విఘాతం జరిగింది, మీరు ప్రత్యక్షంగా వచ్చి మాకు సమాధానం చెప్పండి అని చీఫ్ సెక్రటరీ మొత్తుకున్నాం. చీఫ్ సెక్రటరీని, అయ్యా you're all whole law and order incharge, మీరు చీఫ్ సెక్రటరీగా చేతులు కట్టుకోవడానికి కూర్చోటానికి లేదంటే నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన్ని పిలిచారు. అక్కడ డీజీపీకి చెప్పాం ఇలా చేయాలని, ఆయన్ని కూడా పిలిచారు. కనుక తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూడాలనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతున్నారు, వీళ్ళకి సైగ చేసి వెళ్ళిపోతాడు, మీ ఇష్టం వచ్చినట్టుగా చేయండి అని. అటువంటి ఆటలు సాగకుండా చూడండి అని చెప్పి కూడా కోరటం జరిగింది. మిగతా విషయాలు బీజేపీ నుంచి దినకర్ గారు మాట్లాడతారు.
ఇప్పుడు ఇప్పుడే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల తరఫున తెలుగుదేశం పార్టీ నుంచి వర్లరామయ్య గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి నేను శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నుంచి ఇతర ముఖ్య నాయకులు, మాజీ మంత్రులు అందరం కూడా ఎన్డీఏ పక్షాన ఇవాళ గవర్నర్ గారిని కలవటం జరిగింది. రెండు రకాల అంశాలు ముఖ్యంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకటి, హింసకి సంబంధించి పోలింగ్ జరిగే సమయంలో ఏదైతే అత్యధిక పోలింగ్, అత్యధిక శాతం పోలింగ్ నమోదవుతుంది, ఇది ప్రజా వ్యతిరేక ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికే ప్రజల ముందుకు వచ్చారని పసిగట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా హింసకి ప్రేరేపించి పోలింగ్ని తగ్గించాలి, పోలింగ్ శాతం అనేటటువంటి ప్రయత్నం చేసినా కానీ ప్రజలు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఈ రాక్షస ప్రభుత్వానికి చర్మగీతం పాడాలని ఇవాళ ఎనభై రెండు శాతం, దాదాపు ఎనభై రెండు శాతం వరకు పోలింగ్ని తీసుకెళ్ళినటువంటి ప్రజలు ఆ హింసని కూడా తట్టుకొని తీసుకెళ్ళగలిగారు. అది ప్రజాస్వామ్య విజయం. ఆ అంశంతో పాటు పోస్ట్ పోల్ వైలెన్స్, ఎలక్షన్ అయిన తర్వాత ముందేమో ఓటింగ్ శాతం తగ్గించడానికి దానిలో విఫలమైన తర్వాత ఇక్కడ మిత్రపక్షాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు భారీ విజయాన్ని నమోదు చేస్తున్నారు అనేటటువంటి అంశం ఎప్పుడైతే తేటతెల్లమైందో ఈ దాడులకి నాయకుల మీద తెగబడ్డారు. ఒకసారి మీరు చూసినట్లయితే తిరుపతిలో నిన్న పులవర్తి నాని గారి మీద చేసినటువంటి దాడి, హతమార్చాలని వారిని వారి కుటుంబ సభ్యులు చేసినటువంటి వాళ్ళ మీద చేసినటువంటి దాడి, అదేవిధంగా దర్శిలో జరిగినటువంటి హింస, అదేవిధంగా తాడిపత్రిలో ఏ విధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోస్ట్ పోల్ వైలెన్స్ ఏ విధంగా పెద్దారెడ్డి అనేటటువంటి అతను చేశాడనేటటువంటి అంశం, ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన కూడా చాలా స్పష్టంగా ఏదైతే ప్రోయాక్టివ్గా ఒక యాక్షన్ తీసుకున్నామో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా సమన్ ఏదైతే ఉందో ఈ ఆల్రెడీ చీఫ్ సెక్రటరీకి డీజీపీకి ఇవ్వటం జరిగింది అనేటటువంటి అంశాన్ని ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇక రెండో అంశం, వీటి మీద చర్యలు వీళ్ళ మీద చర్యలు తీసుకునేటానికి కూడా వారు ఏదైతే ఇప్పుడు మేము ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో దాన్ని బేస్ చేసుకొని చర్యలు ఆల్రెడీ మొదలైనవి. వీటికి సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి దాన్ని సంబంధిత అధికారులకి నేను తెలియజేస్తానని ఆయన మాకు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు రెండో అంశం, ఆర్థిక పరమైన అంశాల్లో ఏ విధంగా అస్తవ్యస్త నిర్వహణ జరిగింది గత ఐదు సంవత్సరాల్లో అనేది మీ అందరికీ తెలుసు. దీన్ని ఎన్నికల చివరిలో కూడా పద్నాలుగు వేల రెండు వందల కోట్లు పేదలకు ఏదైతే ఇవ్వాలి అనేటటువంటి దాన్ని దాన్ని బూచిగా చూపించేటటువంటి ప్రయత్నం చేసి ఎన్నికల ముందు ఎన్నికల కమిషన్ నిర్ణయం మేరకు పద్నాలుగో తారీఖు తర్వాత దాన్ని ఇవ్వవలసినటువంటి పరిస్థితి వస్తే, ఇవాళ ఎన్నికల్లో ఓడిపోతున్నామని తెలిసిన తర్వాత వాళ్ళ మిత్రులైనటువంటి కాంట్రాక్టర్లకు ఆ డబ్బుల్ని దోచిపెట్టే ప్రయత్నం చేస్తే ఆ అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద కూడా వారు సహేతుకంగా అధికారుల్ని ఏదైతే ఉన్నారో వారిని కట్టడి చేసి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి లబ్ధిదారులు, ఇది ఎన్డీఏ కూటమి సాధించినటువంటి విజయం, లేకపోతే ఈ డబ్బు మొత్తం కూడా ఈ పాటికే ఆ వారి యొక్క కాంట్రాక్టర్ల జేబులోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. కాబట్టి గవర్నర్ గారు కూడా చాలా సానుకూలంగా మేము చెప్పినటువంటి ప్రతి అంశాన్ని పరిశీలించి, మా లేఖని పరిశీలించి వారు న్యాయం చేసేటటువంటి విధంగా అడుగులు వే వేస్తున్నారనేటటువంటి భావన కూడా మాకు కలిగింది వారిని కలిసిన తర్వాత.
జనసేన పార్టీ నుంచి చిల్లపల్లి శ్రీనివాసరావు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే ఈ రోజున ఎలక్షన్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ధర్మాన్ని నిలబెట్టాలి, మంచిని గెలిపించాలని చెప్పి ఒకే నిదానంతో కొన్ని కోట్ల మంది వన్ సైడ్గా ఈ రోజున ఓట్లు వేయడం జరిగిందో దీన్ని దీ జీర్ణించుకోలేక వైసీపీ పార్టీ వాళ్ళు గతి తప్పి మతి తప్పి ప్రవర్తిస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎక్కడ పడితే అక్కడ అల్లర్లు, ఏదైతే ఎలక్షన్ సుజావుగా జరగకపోవడానికి కూడా కొన్ని వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు కూడా ఫెయిల్ అయిపోయాయి. తర్వాత పోస్ట్ ఎలక్షన్లో కూడా వాళ్ళు రకరకాల హింస ప్రేరేపితంగా జరుగుతూ ఉంది. దీని అన్నిటి కూడా మా ఎన్డీఏ తరఫున గవర్నర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. వారు తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, దీని మీద తప్పనిసరిగా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి గవర్నర్ గారు పెద్ద మనసుతో వారు తీసుకోవడం మా మెమోరాండం జరిగింది. ప్రజల తరఫున ఏదైతే ఇందాక ఇప్పుడు దినకర్ గారు చెప్పినట్లు ఆర్థిక అంశాల మీద ఏదైతే ఎలక్షన్కి బూచేగా వారికి తాయిలా ఇస్తామని చెప్పి ప్రజలకి ఏదో మభ్యపెట్టి చేద్దామని చెప్పి పద్నాలుగు వేల రెండు వందల కోట్లు ఆ రోజున ఇవ్వజూపిన టైంలో పన్నెండో తారీఖు పదో తారీఖు ఎలక్షన్ కమిషనర్ దాన్ని అడ్డుపడి పద్నాలుగో తారీఖు మీరు ఇవ్వండి అని చెప్పంటే ఈరోజు ఈ రోజు వరకు దాని మీద పత్తా లేదు. దానికి కూడా విన్నవించుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఆ ఫండ్స్ ఏవైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రజలకి చెందాలి, ఆ డబ్బు ఏదైతే లబ్ధిదారులకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పేద ప్రజలకి వాళ్ళందరికీ చెందాలని చెప్పి గవర్నర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా దాని మీద కూడా చర్య తీసుకుంటామని చెప్పన్నారు. ఇది ప్రజలకు తెలుసుకోవాలని చెప్తా ఉన్నాం. Thank you.
మీరు చెప్పండి, రెండు మాటలు చెప్పండి. కాదు రండి, లైవ్ వస్తుందంట.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి పక్షాలందరం కూడా కలిసి ఈరోజు గవర్నర్ గారికి అన్నీ కూడా తెలియజేయడం జరిగింది. పవిత్ర స్థలం తిరుపతి చంద్రగిరి ప్రాంతంలో ఏ విధంగా అక్కడ ఈ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి, ఆయన కుమారుడు చేసిన అరాచకాలు, పులవర్తి నాని గారి మీద జరిగిన హత్యా ప్రయత్నం, అట్లాగే మా ఏదైతే తాడిపత్రిలో పెద్దారెడ్డి అరాచకాలు, నరసరావుపేటలో జరుగుతున్న దుర్మార్గాలు, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. మాచర్లలో ఏ విధంగా ఎట్లా మహిళల మీద దాడి జరిగింది, మిగతా వాళ్ళ మీద దాడులు జరిగినాయి, అట్లాగే దర్శిలో కూడా శ్రీలక్ష్మి పోటీ చేసే అభ్యర్థి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా దాడులు జరిగాయి. ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తేయడం జరిగింది. ఏదైతే వాళ్ళ చీఫ్ సెక్రటరీని, డీజీపీని ఢిల్లీలో చీఫ్ ఎలక్షన్ కమిషనరు సమన్ చేయడం జరిగింది. ఇది చాలా అవమానకరం. దీని మీద స్పష్టంగా వివరాలతో కూడా రమ్మని ఢిల్లీ పిలవటం జరిగింది. దీని మీద అన్ని చర్యలు తీసుకుంటున్నాం, ప్రారంభించాం. ఇటువంటి భవిష్యత్తులో పునరావృతం అవ్వవు అని కూడా గవర్నర్ గారు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో ప్రభుత్వం అధికారులు ప్రవర్తన పూర్తిగా ఎన్నికల నిర్వహణలో వైఫల్యం చెందారు. ఎన్నికల అనంతరం కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయి. ప్రధానంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ అరాచక ప్రభుత్వం పోవాలని చెప్పి రాష్ట్ర నలుమూలల నుంచే కాదు, దేశం దేశం దాటి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి లక్షల ఖర్చు పెట్టుకుని వచ్చారు. ఈ రాష్ట్రంలో ఈ అరాచక ప్రభుత్వం పోవాలని. అదే కాకుండా ఒక్కొక్కరు ఐదు గంటలు, ఆరు గంటలు, అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మరి వాళ్ళందరూ కూడా శ్రమించి నిలబడ్డారంటే ఈ రాష్ట్రం కోసం, ప్రజాస్వామ్యం కోసం వాళ్ళకున్నటువంటి ఓటు హక్కును వినియోగించుకోవడానికి వాళ్ళందరూ రావడం జరిగింది. ఇవన్నీ చూసి తట్టుకోలేక వైఎస్ఆర్ పార్టీ నాయకులు బూతుల దగ్గర గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేశారు.
కవ్వింపు చర్యలు, రెచ్చగొట్టే కార్యక్రమాలు, వస్తున్నటువంటి ఓటర్లను బెదిరింపులు, పల్నాడు జిల్లాలో హింసాత్మకమైనటువంటి సంఘటనలు, దాడులు, పెట్రోల్ పోసుకుని నడుస్తూ ఉంటే పోలీసులు పట్టించుకోరు. అసలు పో పోలింగ్ బూత్ల దగ్గర పోలీసులు బందోబస్తు కూడా లేకుండా, పెట్రోలింగ్ కూడా లేకుండా ఇవాళ మొత్తం కూడా వాళ్ళు బూతుల్ని స్వాధీనం చేసుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తూ జరిగింది. మరి నిన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తే పల్నాడు జిల్లాలో మరి అక్కడ మంటలు రగిలిపోతూ ఉన్నాయి. అదేవిధంగా తాడిపత్రి కానీ మరి సాక్షాత్తు పోలింగ్ ఏదైతే మన స్ట్రాంగ్ రూమ్ ఉంటుందో స్ట్రాంగ్ రూమ్ పక్కనే పులవర్తి నాని గారి మీద దాడి చేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించడానికి వైసీపీ నాయకుల్ని తాగిచ్చి విపరీతంగా మద్యం పోయించి రెచ్చగొట్టే కార్యక్రమాలు మా గ్రామాల్లో, మా విలేజెస్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఖచ్చితంగా మరి గవర్నర్ గారు ఇవాళ హామీ ఇచ్చారు. మేమందరం కలిసినప్పుడు ఆల్రెడీ ఇప్పటికే సమన్లు పంపించాం. ఖచ్చితంగా ఎవరైతే అధికారులు దీంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారో ప్రతి ఒక్కరి మీద కూడా చర్య తీసుకున్నామని చెప్పి చెప్పారు. అదేవిధంగా మరి దీని మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇవాళ మేము కూడా అవసరమైతే పల్నాడు వెళ్ళి వాళ్ళకు ఒక ధైర్యం, ఆత్మస్థైర్యం ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ అనుమతి కూడా కోరాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా మరి మేము వెళ్ళి మా వాళ్ళకి ఒక నైతిక స్థైర్యాన్ని కలిగించాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద మేము ఒక ప్లానింగ్ చేసుకుని మరి భవిష్యత్ కార్యాచరణ తయారు చేసి ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎట్టి పరిస్థితుల్లో గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మొన్న జరిగినట్టు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి నిరాశ నిస్పృహతోని సహనం కోల్పోయి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ అవినీతి పరిపాలన, రాక్షస పరిపాలన, ఈ దోపిడీ పరిపాలన అంతం కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా ఎప్పుడు లేని విధంగా కూడా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసేసి ఓటు హక్కును వినియోగించుకున్న క్రమంలో మూడు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరాచకాలు జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినప్పుడు కూడా నాకు తెలిసిన ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇలాంటి అరాచకాలు ఎప్పుడు కనపడలేదు. మరీ ముఖ్యంగా పల్నాడు ప్రాంతానికి వస్తే ఆ ఎలక్షన్ ముందుకు సంబంధించి కూడా గ్రామాల్లో మాట్లాడేటువంటి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అదేవిధంగా పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎలక్షన్ ముందు నుంచే వీళ్ళందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేసాం, లేకపోతే ఈ పని చేస్తాం, మాకు ఓట్లు అని అడిగే పరిస్థితి లేదు. గ్రామాల్లో కేడర్ రెచ్చగొడతాం, గ్రామాల్లో వచ్చే కక్షల కార్పణ్యాలకి ప్రేరేపించడం సరిపోయింది. కానీ అలాంటి పరిస్థితులు లేవు. ఎలక్షన్ టైంలో కూడా ఎలక్షన్ అయిన తంత్రం కూడా చూసుకున్నట్లయితే పల్నాడు ప్రాంతం మొత్తం కూడా ఇటీవల సంబంధించి చూస్తే ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్న పరిస్థితుల్లో ఈ రోజున పల్నాడు ప్రాంతంలో నిప్పు రాజేశారు. పల్నాడు ప్రాంతంలో అరాచకాలు సృష్టిస్తున్నారు. పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి విధంగా కూడా గ్రామ గ్రామాలకు సంబంధించి కూడా తగదులు తగవలు పెట్టి కక్షల కార్పణ్యం మరలా నిలయంగా మార్చే విధంగా కూడా ఈ యొక్క పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పాల్పడే విషయం మనం చూస్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను పల్నాడు ప్రాంత ప్రజానికి కూడా, కక్షల కార్పణ్యాలు విడనాడండి. ఎందుకంటే వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పెత్తనాల కోసం, వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ యొక్క అన్ని విధాలుగా ప్రజల్లో గ్రామాల్లో చిచ్చు పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా కోరుతున్నాం. ఎందుకంటే చంపేది మీరే, చచ్చేది మీరే. ఆలోచించండి, ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు మన కోసం పనిచేస్తున్నారు, ఎవరి కోసం మనం పనిచేస్తున్నారో ఆలోచన చేయమని కూడా మనవి చేస్తున్నాను. ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడే మేమందరం కలిసి కూడా గవర్నర్ గారు కలిసాం. గవర్నర్ గారు స్పందించారు. తప్పనిసరి కూడా ఈ రాష్ట్రంలో అధిక ఇంకా అధికమైనటువంటి కోర్సు తెచ్చి కూడా శాంతి భద్రతలు పరిరక్షిస్తాము, తగినట్టు చర్యలు తీసుకుంటామని కూడా గవర్నర్ గారు కూడా స్పందించడం జరిగింది.